భగవద్గీతను చదవండి, భవబంధములను వీడండి. స్వయముగ పార్థుడే ఆనాడు మనకై చెప్పెను ఈ బోధలను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆటల పాటల బాల్యమురా, పెరుగుతూ పొందుము జ్ఞానమురా. నాదంటూ ఏదీ లేదనక సర్వములో నీవే నిండుమురా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆత్మ ఒక్కటే శాశ్వతము, ఈ దేహమెప్పుడు అశాశ్వతము. జగమంతా నిండెను ఆ తత్వము, పరమాత్మ బోధించెను ఈ మార్గము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అక్షరమెంట పరుగులు తీయకుము, అజ్ఞానము వీడి బోధను తెలుపుము. అణువణువు నింపు ఆ భావనను, చివరకు నీవే పరమాత్మవగును. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జీవులన్నిటిలో ఉన్నది ఒకే తేజము, అది ఏ తెలియుట ఆత్మతత్వము. దానిని ఎరుగుట ఏ సాధనము, సృష్టిలో నీ స్థానము శాశ్వతము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కామము అంటే కోరికలేరా, అది ఏ నీవు కృష్ణునిపై పెట్టుమురా. అతనిని పొందుట సులభమురా, నిష్కామముగా సేవించరా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆశాపాశము జీవుని లక్ష్యము, జీవుడు దేవుడు అవ్వుట మనకే సాధ్యము. పరనిందలను బాపుమురా, పరమాత్మ పదములు పట్టుమురా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.